నిన్న విశాఖపట్నంలో మనకి ఇప్పుడు దాకా రాస్తా రోకో రైలు రోకో తెలుసు, నిన్న విశాఖపట్నంలో ఫ్లైట్ రోకో చేయించారు జగన్మోహన్ రెడ్డి చేత. రన్వే మీద బైఠాయింపని ఎప్పుడు వినలే. ఆ ఎయిర్పోర్ట్ల అథారిటీ వాళ్ళ రూల్స్ ప్రకారం మనం ఫ్లైట్ దిగిన తర్వాత రన్వే మీద నడవటానికి కూడా రైట్ లేదు. ఆ బస్సు వస్తుంది, ఆ బస్సు ఎక్కి వెళ్ళవలసిందే. చాలా దగ్గరగానే ఎయిర్పోర్ట్ ఉండి రన్వే నుంచి దూరం పది అడుగులే ఉన్నా సరే ఒక్క తిరుపతి ఎయిర్పోర్ట్కి తప్పించి, అది కూడా ఏంటంటే ఎప్పటి నుంచో అలా ఉంది, ఇంకా మార్చలేదు. మన రాజమండ్రి ఎయిర్పోర్ట్లో కూడా మనం నడిచే వెళ్ళేవాళ్ళం. ఎప్పుడైతే కొత్త ఎయిర్పోర్ట్ కట్టారో బస్సు ఎక్కి వెళ్ళవలసిందే. నిన్న అనవసరపు హడావిడి చేసి ఈ ఉద్యమాలన్నీ ఎందుకు చేస్తారు? మీ ద్వారా ప్రజల దృష్టికి పాయింట్ తీసుకెళ్ళటానికి. నిన్న కొవ్వొత్తులు అట్టుకుని బీచ్లో పరిగెత్తో తిరిగో నడిచో చేస్తుంటే అన్ని ఛానల్స్లో అపోజిషన్ లీడర్ పార్టిసిపేట్ చేశాడు కాబట్టి హెడ్లైన్స్లో చూపిద్దరు ఒక ఐదు నిమిషాలు, ఎందుకంటే విషయం అందరికీ తెలిసింది కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు మాత్రం స్వీయ పర్యవేక్షణలో అన్ని ఛానల్స్ ఫుల్ టైం మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఇంత పబ్లిసిటీ ఇప్పించాడు ఆయన. బహుశా లోపల లోపల ఆయనకు కూడా ఈ స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది జనంలో ఇంకా గట్టిగా రావాలి, వస్తే తప్ప మనం ఢిల్లీలో వెళ్ళి మాట్లాడలేమనే ఆలోచన ఉందో ఏమో మరి. ఎందుకంటే చాలా డీప్ మ్యాన్. జల్లికట్టుతోటి కంపారిజన్ ఏంటంటున్నారు. జల్లికట్టుతో కంపారిజన్ ఏంటంటే ప్రజల్లో ఒక ఆందోళన వచ్చినప్పుడు ప్రభుత్వం దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అన్నదే జల్లికట్టు. పన్నీర్ సెల్వం వెంటనే ఈ జనాలను చూపించి అక్కడ కోర్టులు గీట్లు అన్నీ పక్కన పెట్టించేసి ఆర్డినెన్స్ తెచ్చుకునే పరిస్థితి తెచ్చాడు. రేపు సుప్రీంకోర్టు అది కొట్టేయచ్చు, కానీ గవర్నమెంట్ తనకు అనుకూలంగా మలుచుకోవాలనేటువంటి ప్రయత్నం చేసింది కాబట్టి అక్కడ జల్లికట్టు మీద ఆర్డినెన్స్ వచ్చింది. ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరినీ ఎంకరేజ్ చేసి రేపు బీచ్ అంతా కూడా ఏమన్నా ఒక లక్ష మంది జనం వచ్చి ఇలా ఉంది పరిస్థితి, తప్పదు మీరు అనౌన్స్ చేయాలి అని వాడుకుని ప్రయోజనం సాధించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. కానీ అసలు ఇన్సెంటివ్స్ ఉన్నాయి ఇండస్ట్రీ పెరగటానికిను స్పెషల్ కేటగిరీ స్టేటస్కి సంబంధం ఏంటని అంటాడు ఏంటండి ఆయన? చూపించండి ఎక్కడుందో. నేను రాత్రి ప్రెస్ మీటు చూపించండి ఎక్కడుందో, రాయితీలు వస్తాయని ఎక్కడుందో చూపించండి. ఇంకేం చెప్తాం సమాధానం? అసలు స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేదే వెంకయ్యనాయుడు గారు ఆ వేళ మాట్లాడింది ఏంటి, ఐదేళ్ళు సరిపోదు పదేళ్ళు కావాలని రాజ్యసభలో ఎందుకు చెప్పాడు? ఐదేళ్లలో పరిశ్రమలు ఎక్కడ పూర్తవుతాయండి, కట్టుకోవడానికే బోల్డు టైం పడుతుంది, ఆ ఫెసిలిటీ కావాలంటే పదేళ్ళన్నా ఇవ్వాలి మీరు అని ఆవేళ గొడవ చేశాడు ఆయన. తర్వాత ఈయన చంద్రబాబు నాయుడు గారు పదేళ్ళు సరిపోదు పదిహేను ఏళ్ళు ఇవ్వాలన్నాడు. ఏమీ లేని దానికి ఎందుకు ఇంత గొడవ చేశారు? అది ఎలక్షన్ ఇష్యూ చేసి ఎలక్షన్ ఎలాగా విజయం సాధించారు? స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటేనే incentives, income tax, corporate tax, central excise tax, వీటికి ఆ స్టేట్ ఉన్న పరిస్థితులను బట్టి ఇన్నేళ్లకని ఇన్నేళ్లకని ఎగ్జామ్షన్ ఇచ్చేస్తారు. ఇప్పుడు ఇండస్ట్రీ ఎవడన్నా రాజమండ్రి వచ్చి పెట్టాలంటే ఎందుకు పెడతాడు వాడు? వైజాగ్ వాడు అయితే వైజాగ్లోనే పెట్టుకుంటాడు, విజయవాడ వాడు విజయవాడలోనే పెట్టుకుంటాడు. రాజమండ్రిలో ఏంటి ఫెసిలిటీస్ అంటే వాటర్ ఉందండి, ల్యాండ్ గవర్నమెంట్ ఇస్తారట, ఫ్రీగా ఇస్తారట ల్యాండు, కరెంటు రూపాయికి ఇస్తారట. ఇవన్నీ కాకుండా ఐదేళ్ల పాటు మీకు ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టక్కర్లేదు, రండి తొందరగాను అంటే ఈయన దావోసు వెళ్ళక్కర్లే, ఎక్కడికి వెళ్ళక్కర్లే, ఇక్కడికే వచ్చి పడతారు అందరూ. ఆ రోజున అది ఎలక్షన్ ఇష్యూ అవటానికి కారణం కూడా అదే. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న మొత్తం ఇండస్ట్రీస్లో ఎయిటీ పర్సెంట్ హైదరాబాద్లో ఉన్నాయి. హైదరాబాద్ క్యాపిటల్ క్యాపిటల్ వాళ్ళకి వెళ్ళిపోతుంది కాబట్టి మరి మా పరిస్థితి ఏంటి అంటే మీకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తాం కాబట్టి ఇండస్ట్రీలు అన్నీ కూడా ఇక్కడికి వస్తాయి, అది వాడుకుని మీది కూడా ఇండస్ట్రియల్గా డెవలప్మెంట్ అవుతుంది అని. ఎక్కడుందయా అని అడుగుతాడు ఆయన. అసలు ఒక మాట చెప్పండి, ఎలక్షన్లు అయ్యాయి, మెజార్టీ వచ్చిన పార్టీని పిలిచి ప్రధానమంత్రి ముఖ్యమంత్రి చేస్తారు అంతే కదా, అందరికీ తెలుసుగా. ఓడిపోయిన పార్టీని చేయరు కదా. ఎక్కడుంది రాజ్యాంగంలో చూపించమనండి. అత్యధిక స్థానాలు గెలిచిన వాడిని ప్రధానమంత్రిని చేయాలి అని రాజ్యాంగంలో ఎక్కడైనా ఉందా? చూపించమనండి ఎక్కడుందో. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా తన ఇష్టం ఎవడుంటే వాడిని చేయొచ్చు. ఆరు నెలల లోపు అతను మెజార్టీ నిరూపించుకోవాలి. అంటే దాని అర్థం ప్రెసిడెంట్ గారు ఆయన కొడుకునో కూతురునో అరుణ్ కుమార్ ఇష్టమైన అరుణ్ కుమార్నో చేయటానికి లేదు.
రాజ్యాంగం కొన్ని కన్వెన్షన్స్ ఉన్నాయి. అలాగే ప్రతి రూలు అసలు స్పెషల్ కేటగిరీ స్టేటస్ అని పెట్టిందే పారిశ్రామిక రాయితీలు వస్తాయి. ఏం డెవలప్ అయ్యాయండి? వచ్చినవి ఏం డెవలప్ అయ్యాయి? ఒకసారి చూడండి ఆ లిస్టు, ఏం డెవలప్ అయ్యాయి చెప్పండి అంటారు. మరి అలాంటప్పుడు ఎందుకు అడిగారు? ఈ జ్ఞానం ఎలక్షన్ ముందు ఏమైంది, ఎందుకు డెవలప్ అవ్వలేదు, దానికి దీనికి సంబంధం అంటే ఇంత ముందు కూడా మీకు చెప్పాను. ఐదు మార్కులు గ్రేస్ మార్కులు ఇస్తున్నాం అంటారు. ఆ ఐదు మార్కులు గ్రేస్ మార్కులు ముప్పై వచ్చిన వాడికి ఐదు కలిస్తే వాడు పాస్ అయిపోతాడు. ఇరవై తొమ్మిది వచ్చిన వాడికో ఇరవై ఎనిమిది వచ్చిన వాడికో ఐదు కలిపిన వాడు పాస్ అవడు. ఈశాన్య రాష్ట్రాలు, కాశ్మీరు ఇవన్నీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఇన్ని రాయితీలు ఇచ్చినా సరే అవి అనుకున్నంతగా డెవలప్ అవ్వకపోవచ్చు. ఆంధ్రప్రదేశ్ అన్యాయం చేయబడింది కాబట్టి ఐదేళ్ళు రాయితీలు ఇచ్చుంటే ఆన్ పార్ వచ్చేస్తాం. ముప్పై మార్కుల్లో ఉన్నాం మనం, గ్రేస్ మార్కులు కలిస్తే పాస్ అయిపోతాం. ఐదా పదా పదిహేను అని అంత గొడవ చేసి ఇప్పుడు ఎక్కడుందో చూపించంటాడు. ప్యాకేజిట. ఆ ప్యాకేజ్ ఏంటో, బ్రహ్మ పదార్థం ఏంటో ఇప్పటికి వెయ్యి సార్లు నేను రాజమండ్రిలో మీతోటే మీ ద్వారానే అడిగాను. ఇదిగో ప్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ రోజున జైట్లీ గారు మాట్లాడి ప్రెస్కి రిలీజ్ చేసినటువంటి గవర్నమెంట్ డాక్యుమెంట్ ఇది. Press Information Bureau, Government of India. ఇందులో ఎక్కడుందో ప్యాకేజ్ చెప్పండి, ప్యాకేజ్ క్వాంటమ్ ఏంటో చెప్పండి. అరే ప్యాకేజీకి చట్టబద్ధత కల్పించాలి. ఇందులో ఉన్నవన్నీ కూడా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నవే వరుసగా రాసుకొచ్చారు. ఆల్రెడీ అవన్నీ చట్టం, అది ఆ చట్టానికి మళ్ళీ చట్టబద్ధత కల్పించమని వీళ్ళు కోరుతున్నారు. నిన్న సుజనా చౌదరి గారు అంటారు దీనికి ఎక్కువ దానికి ఎక్కువ ఎవడొచ్చినా సరే నేను రెడీగా ఉంటాను. అయ్యా సుజనా చౌదరి గారు, ఇంత ముందోసారి మనం దీని విషయంలో మాట్లాడుకున్నాం. మీరు ఎప్పుడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ ప్రకటించినటువంటి ప్యాకేజీ పక్క బోగస్, అందులో అసలు ఏ అనుమానం లేదు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ అన్నది మీరు మాట తప్పారు. రెండు వేల పదిహేడు నాటికి ఎలాగా ఉండదు కదండి అంటే నువ్వు పద్నాలుగులో ఇచ్చుంటే పదిహేడుకి మూడేళ్ళు అయిపోయిందిగా. దేశం అంతా ఇవ్వకపోయినా రెండేళ్ళు ఇక్కడ ఇవ్వచ్చు. దేశంలో ఎప్పుడైనా ఏ రాష్ట్రమైనా అసెంబ్లీ తీర్మానానికి వ్యతిరేకంగా విడదీశారా? ఇక్కడ మనకు ఆ కర్మ పట్టింది కాబట్టి కంటి తుడుపు చర్యగా స్పెషల్ కేటగిరీ స్టేటస్ అన్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో చెప్తాడు, అన్నిట్లోనూ మొత్తం దేశంలో నెంబర్ వన్ స్థానంలో మనం ఉన్నామని చెప్తాడు ఆయన. నెంబర్ వన్ స్థానానికి నేనే తీసుకొచ్చానని చెప్తాడు ఆయన. విశాఖపట్నాన్ని మొన్నటిదాకా హైదరాబాద్ నేనే కట్టానని చెప్పేవాడు. నిన్న విచిత్రంగా విశాఖపట్నం ఆయన కట్టేట, హుద్దు హుద్దులో మొత్తం పోయిందిట.
హుదూదులో మొత్తం విశాఖపట్నం కొట్టుకుపోతే అక్కడే కూర్చుని ఎనిమిది రోజుల్లో మళ్ళీ పునర్నిర్మించాలా లేదా? నాకు చాలా గర్వంగా ఉంటుంది. మనం రాజమండ్రి వాళ్ళం, మనకు తెలుసు ప్రతి ఏడు తుఫానే, ప్రతి ఏడు చెట్లు కొట్టుకుపో పడిపోతుంటాయి, ప్రతిరోజు రోడ్లు బ్లాక్ అయిపోతుంటాయి, ప్రతి ఏడు ఇళ్ళు కూలిపోతుంటాయి. అవుతుంది, ఒకసారి నెల పడుతుంది, ఒకసారి పదిహేను రోజులు పడుతుంది. మున్సిపాలిటీ వాళ్ళే వచ్చి చేస్తారు మొత్తం. వెంటనే ఏమైపోయారు రా అని అంటాం మనం. మరి వాళ్ళ ఇళ్ళు కూడా కూలిపోయి ఉంటాయి కదా, వాళ్ళ గొడవలో వాళ్ళు ఉంటారు. ఎవడొచ్చాడండి మున్సిపాలిటీ ఇప్పటివరకు అని రెండు రోజులు కోపం వస్తుంది మనకి. కానీ ఆ మున్సిపాలిటీ కార్మికులు వచ్చి పనిచేయవలసిన వాళ్ళు కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గర వాళ్ళు తోడుకుంటూ ఉంటారు నీళ్లు. ఇది ఒక పెద్ద అభివృద్ధి. నిన్న కనుక అక్కడ జరుగుంటే, బీచ్లో కనుక జరుగుంటేట మన రాష్ట్రం పరువు పోంట. ఇంకొక ఆయన అంటాడు, ఎవడింటి దగ్గర వాడు కొవ్వొత్తి వెలిగించుకోండి, రోడ్డు మీకు వచ్చేందుకు వెలిగించడం అని. శుభ్రంగా చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర ట్రెడ్మిల్ మీద చేసుకోవచ్చుగా, ఎందుకు ఊరంతా తిరగటం, మళ్ళీ ఒక ఎనభై మంది కానిస్టేబుల్స్ని పెట్టుకుని. ఇది భాగం. ఇది ఆయన చేసినా ఏ పార్టీ వాడు చేసినా ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో ఇదో భాగం ఇది. నిన్న దీంతో అసలు మొత్తం సర్వనాశనం అయిపోయినట్టు. మీకు ఒకటే అడుగుతున్నాను, దీనికి మీరు సమాధానం చెప్పండి. పోయిన సంవత్సరం ఆరో తారీఖున జనవరి ఆరున విశాఖపట్నంలో సమ్మిట్ జరిగింది. ఇలాగే ఎంఓయూలు సంతకం పెట్టారు. నోట్ చేసుకోండి, నాలుగు లక్షల ఎనభై రెండు వేల కోట్ల రూపాయల ఎంఓయూలు, నాలుగు లక్షల ఎనభై రెండు వేల కోట్ల రూపాయల ఎంఓయూలు. ఏ రామనారాయణ అలా చిన్నది పెట్టుకున్నావేంటి, ఓ స్టూడియో పెట్టుకోవచ్చు కదా అంటే, స్టూడియో నాకు ఇస్తావా అంటే దా సంతకం పెట్టు, దా స్టూడియో కాస్ట్ ఎంత వేసావు, కోటి రూపాయలు అవుతుంది. కోటి అంటే వంద కోట్లు ఏవయ్యా, పెట్టేదా ఏడిసేదా, పెట్టు వంద కోట్లే. నాలుగు లక్షల ఎనభై రెండు వేల కోట్ల ఎంఓయూలు అయితే దీంట్లో డిఐపిపి అని ఉంది, Department of Industrial Promotion and Policy. భారతదేశంలో మొత్తం ఇండస్ట్రీల మీద వాళ్ళు ఇస్తారు. వాళ్ళకి ఈ నాలుగు లక్షల ఎనభై రెండు వేల కోట్లు సంతకం పెట్టిన వాళ్ళు వాళ్ళకి అప్లై చేయాలి. నేను ఇలాగా నాకు ఈ ఇండస్ట్రీ ఉంది, ప్రస్తుతం ఇంత డబ్బు ఖర్చు పెట్టి స్టూడియో ఉంది, ఈ స్టూడియోని ఇంత ఎక్స్పాన్షన్ చేయాలి, దానికోసం ఇంత అవసరం, విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ సంతకం పెట్టాను అని ఒక అప్లికేషన్ పెట్టుకోవాలి. అలా అప్లికేషన్లు ఎన్ని వచ్చాయో తెలుసా అండి? ముప్పై రెండు వేల కోట్లు. నాలుగు లక్షల ఎనభై రెండు వేలు సంతకం పెడితే ముప్పై రెండు వేల కోట్లు అప్లికేషన్లు పెట్టారు. ఇందులో ఏది కూడా గ్రౌండ్ అవలా. గ్రౌండ్ అయినవి ఎన్నిరా అంటే ఇదే డిఏపిపిలో వాళ్ళు చెప్పిన అనౌన్స్మెంట్, ఎందుకంటే ఇది అఫీషియల్, వాళ్ళు చెప్పినటువంటి అఫీషియల్గా అనౌన్స్ చేసింది ఎంతంటే పదకొండు వేల మూడు వందల ఇరవై ఆరు కోట్ల.